Happy new year friends. ఎలా ఉన్నా? బాగున్నారా? Happy new year. Okay friends, చూడండి మా ముగ్గులు ఎట్లున్నాయో చూడండి. ఇప్పుడు మార్నింగ్ అయ్యింది, మేము నైటే వేసినాము, మార్నింగ్ అయ్యింది. ఇప్పుడు మీకు చూపిస్తాము. ఓకేనా ఫ్రెండ్స్? మా మమ్మీ నైట్ తెలియకుంటారేమో అనుకున్నప్పుడు మొత్తం ముగ్గేసింది. నేను తెలియకుండా ఎత్తున చెప్తా. బాగున్నా ఫ్రెండ్స్? ఓకేనా ఫ్రెండ్స్? మీరు కూడా మేము ఎట్లా చేస్తున్నామో అట్లనే చేయండి ఫ్రెండ్స్. ఓకే, నైట్ వేసింది.
నేనైతే అనుకున్నా.
Happy new year. ఇప్పుడు మీ మమ్మీతో మళ్ళీ ముగ్గేపిస్తా, ఓకేనా? ఇదంతా కడిగి వేపిస్తా, ఓకేనా సార్? చూడండి సార్,
ఏం చేస్తున్నావు Ammulu?
ఈరోజు హ్యాపీ న్యూ ఇయర్ కదా మమ్మీ, అందుకే నేనే కలర్స్ వేస్తున్నా.
Wow super. ఏ కలర్ వేస్తున్నావు ఇప్పుడు?
రెడ్ కలర్, నాకు ఇష్టమైన కలర్.
రెడ్ కలరా? నీకు ఇష్టమైన కలరా? అందరూ వాకిట్లో వేసుకుంటారుగా, నువ్వు బయట ఎందుకు వేసుకుంటున్నావు ముగ్గు? అందరూ నైట్ వేసిరుగా Ammulu ముగ్గు బయట రోడ్డు మీద, ఇప్పుడు లోపల ఎందుకు వేస్తున్నావు నువ్వు?
మనం అనుకున్నాం కదా, అందుకే అందరూ బయట వేసినారు కదా, అందుకే ఆకిట్లో బయట వేసినారు కదా, అందుకే నేను బయట వేస్తున్నాను. నైట్ అనుకున్నా కదా, అప్పుడు మీరు ఒక్కదాకా కలర్స్ వేసినారు, నేను చూసిన. ఇప్పుడు ఇది వేస్తున్నా ఫ్రెండ్స్. మీరు ఒక నిమిషం లైన్లో ఉండండి, చూపిస్తా చేసి మొత్తం రెడీ చేసి చూపిస్తా. ఓకే?
ఓకే.
గ్రీన్ కలర్ మమ్మీ, ఇందాకనే మనం గ్రీన్ కలర్ వేసినాం కదా, ఇలా గ్రీన్ కలర్, ఇది green colour mummy, dark green colour.
Dark. అయ్యి
ఇప్పుడు డార్క్ చేస్తున్నా చూడండి మమ్మీ, అది బయటకు వచ్చింది,
బయటికి రాకుండా నేను తీస్తాలే.
తీసుకుంటా.
వావ్, గ్రీన్ కలర్ మంచిగా వేస్తున్నావు Ammulu.
ఓకే మమ్మీ, సూపర్ ఉందా?
సూపర్.
నేను మంచిగా చేస్తా.
ఏం వేస్తున్నావు Ammulu?
ఇప్పుడు గ్రీన్ అయిపోయింది కదా మమ్మీ, ఇప్పుడు పింక్ కలర్. ఈరోజు హాలిడేస్ కదా, పండుగ వస్తుంది కదా, మళ్ళీ నెక్స్ట్ టైం మళ్ళీ వస్తా. మళ్ళీ వస్తే మళ్ళీ ఈ పండుగ బతుకమ్మ పండుగ అయిపోయేసి ఇంకా సంక్రాంతి పండుగ అయిపోయేసి ఇంకా దీపావళి అయిపోయినాక మనం వెళ్ళాలి అంతే.
సరే.
ఓకే ఫ్రెండ్స్,
ఏం చేస్తున్నావు Ammulu?
ఇదంతా స్కై బ్లూ కలర్ వేసిన మళ్ళీ స్కై బ్లూ కలర్.
రెడ్ వేస్తారు, స్కై బ్లూ ఏం బాగుంది.
ఫ్రెండ్స్, మా మమ్మీ ఈరోజు హ్యాపీ న్యూ ఇయర్ కదా, మా ముగ్గు ఎలా ఉంది చూడండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Bye bye. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Bye bye.